Hi hello, welcome to Venkateshwarivlogs. ఈరోజు మన గార్డెన్లో మామిడి చెట్ల గురించి తెలుసుకుందాం. ఈ చెట్టు ఆల్ టైమ్ మ్యాంగో. ఈ సంవత్సరంలో 3 సార్లు కాస్తుంది. ఈసారి అయితే బాగా కాసింది. కాయలు కూడా బాగా గుత్తులు గుత్తులకు వచ్చినాయి. ఎంత బాగున్నాయి చూడు, చూస్తేనే చిన్నగా ఉన్నప్పుడే బాగా అనిపిస్తున్నాయి. ఇంకా పెద్దగా అయితే ఇంకెట్లుంటాయో. ఈసారి అయితే మరి 3 ఇయర్స్ నుంచి కానీ ఈసారి అయితే మంచిగా కాసినాయి, బాగా అనిపిస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, గుత్తులు గుత్తులు కాసినాయి. ఎంత బాగా కాసినాయి చూడండి ఫ్రెండ్స్. కింది వరకు బాగా వచ్చినాయి కాయలు. ఇది ఆల్ టైమ్ మ్యాంగో. ఒకటి పక్కనే ఉంది ఇంకో చెట్టు, దసేరి. దసేరి ఈసారి ఎక్కువ కాసింది, చాలా బాగా కాసింది. పూత మస్తు వచ్చింది, కాయలు కూడా చాలా బాగా అవుతున్నాయి ఈసారి. పోయినసారి అయింది కానీ కొన్ని కొన్ని అయినాయి. ఈసారి ఇగో గుత్తులు గుత్తులు పట్టినాయి, చాలా బాగా అవుతుంది చెట్టు. కొంచెం పెద్దగా కూడా అయింది ఈసారి చెట్టు. ఈ పండ్లు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు ఈ దసేరి పండ్లు తినుంటే ఎట్లుంటాయో కామెంట్ చేయండి. కాయలు పూత ఎక్కువ కాయడం వల్ల ఈసారి కిందికి వచ్చేసినాయి కొమ్మలు. కాయలు అయితే ఇంకెట్లా కిందికి అంతే మొత్తం బాగా చుట్టూగా అయినాయి ఈసారి. బాగా అయింది కాపు అయితే ఈసారి మంచిగా అయింది చెట్టు. మామిడి చెట్లు మన తోటలో బాగానే రకాలుగా ఉన్నాయి, మస్తు టేస్ట్ ఉంటాయి. చూడండి ఇక్కడ సైడ్ మొత్తం చుట్టూ కింది కొరిగినాయి, గుత్తులు గుత్తులు అయినాయి, కిందికి వచ్చినాయి కొమ్మలు అయితే. ఈ ఎండాకాలం వచ్చిందంటే మామిడి పండ్లు అందరు ఇష్టపడే పండు మామిడి పండ్లు. ఈసారి అయితే బయట కొనాల్సిన అవసరం లేదు, మేమైతే మా చెట్లకు మస్తు కాసినాయి ఈసారి. ఇంకా చూడండి ఎట్లయినాయి చూడండి.
మామిడి చెట్టు పక్కకు లిచి చెట్టు అని ఉంది. 4 ఇయర్స్ అయింది ఇది పెట్టి, ఇంకా కాత అయితే కాయలేదు. మరి ఎప్పుడు కాస్తుందో ఈ చెట్టు గురించి ఏమన్నా తెలిస్తే కామెంట్ పెట్టండి, ఎన్ని ఇయర్స్ కాస్తాయి కాయలని. మేమైతే 4 ఇయర్స్ అయింది పెట్టి, ఇంతవరకు అయితే కాత అయితే కాయలేదు. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాము. మా తోటలో పెట్టిన కాయలు చెట్లకు అన్ని కాయలు అయినాయి, కానీ ఇది ఒక్కటే పెండింగ్ ఉంది. ఇది కూడా ఫుల్ పూత పట్టింది చెట్టు, ఇది కూడా ఇంకా ఫుల్ ఉంది పూత. ఇది రసాల అని, ఇవి కూడా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇది కూడా 3 ఇయర్స్ అయింది చెట్టు పెట్టి, కానీ ఈసారి బాగా కాసింది కాత. కాత కానీ పూత పోసింది. ఇక అవకాడో అని ఇక్కడ ఒక చెట్టు, ఇది కూడా ఇంకా కాత కాయలేదు. ఇది ఎన్ని రోజులకు కాస్తుందో ఏమో తెలియదు మాకు కూడా, మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి. ఇది డ్రాగన్ చెట్టు తెలిసి ఉంటుంది మీకు. ఇంకా కాత పూత ఏం పట్టలేదు, కానీ ఇంతకుముందు మస్తుగా కాసినాయి, ఇప్పుడైతే లేవు. ఇది సీజన్ కాదు కదా, అందుకని ఇప్పుడు లేదు. కానీ చాలా అవుతాయి ఈ చెట్టు కూడా. ఇక్కడ ఇంకో చెట్టు ఉంది, బెనిఫిట్ ఇక్కడ కూడా ఈసారి ఫుల్ పూత పట్టింది. కాయలు కూడా చిన్న చిన్నగా వచ్చినాయి. ఈసారి బాగా వచ్చింది పూత. ఈ చెట్టుకు పూత ఇంతగానం లేకుండా పోయినసారి తక్కువ ఉండే, ఈసారి ఎక్కువ పట్టింది. కాయలు కూడా బాగా పడుతున్నాయి. ఇక్కడ పారిజాతం చెట్టు ఇక్కడ చాలా పెద్దగా అయింది. జామ చెట్లు ఇవి ఇక్కడ రెండు ఉన్నాయి జామ చెట్లు.
ఒకటే తాను ఉన్నాయి ఫ్రెండ్స్, రెండు.
బాగా అయినుండే కాయలు అయిపోయినాయి, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతాయి. ఇక్కడ ఇంకో మామిడి చెట్టు ఉంది, పూత బాగా పట్టింది ఇక్కడ కూడా. ఇక్కడ ఇంకో మామిడి చెట్టు, ఇక్కడ కూడా పూత వచ్చింది. ఇక్కడ ఇంకో చెట్టు ఉంది, దీనికి ఇంకా పూత పట్టలేదు. మరి దీనికి ఎప్పుడు టైం ఉందో ఏమో, ఇంకా రాలేవు. అన్ని చెట్లకు పూత వచ్చింది కానీ ఎక్కువదానికి రాలేదు. Bye friends.